M news కి స్వాగతం. రామచంద్రపురం నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ సతీమణి పిల్లి దివ్యశ్రీ కాజులూరు మండలం ఆర్యవటం గ్రామంలో ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామ ప్రజలు ఆమెకు అడుగడుగునా హారతులు ఇచ్చి పూలమాలలతో స్వాగతం పలికారు. అనంతరం ప్రజలను కలుసుకుని వచ్చే నెల పదమూడవ తారీఖు జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి తన భర్త సూర్యప్రకాష్ ను అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ వనం సూర్యవతి, ఎంపీటీసీ రాయుడు ఈశ్వరి, ఎంపీపీ మాతా భారతి మురళి, సతీ శ్రీరామరెడ్డి, పాలిక వీరబాబు, పెంకే సూర్యనారాయణ, పెంకే భీమన్న, నెల్లి బ్రహ్మాజీ, పెద్దిరెడ్డి వెంకటరమణ, యాల సూర్యచంద్ర నరసింహమూర్తి, నల్లమిల్లి ఈశ్వరెడ్డి, ఉంగరాల శివ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ముందుగా ఇక్కడికి వచ్చిన పెద్దలకు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, అలాగే ఈ గ్రామ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనకి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో నమ్మకంతో మనకి శ్రీ పిల్లి సూర్యప్రకాష్ గారికి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున రామచంద్రపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం అయింది. అందుకు ఆయనకు నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడూ కూడా సుభాష్ చంద్రబోస్ గారు, సూర్యప్రకాష్ గారు ప్రజలకు ఇక్కడ లోకల్గా స్థానికంగా ఉన్నారు. ఆయన ఇక్కడ ఈ నియోజకవర్గం ఈ నియోజకవర్గంలోనే పుట్టారు, అలాగే ఇక్కడే పెరిగారు కూడా. ఈ నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేయాలనేది ఆయనకి చాలా అవగాహన ఉంది అని నేను ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. కావున అందరూ కూడా ఫ్యాన్ గుర్తు కొట్టేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే సూర్యప్రకాష్ గారిని ఆశీర్వదించ ఆశీర్వదించ
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.